హాయ్ అండి, welcome back to Bhanu vlogs YouTube channel. Please video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను ఎంతో కొంతమందికి అయితే రీచ్ ఇవ్వండి. ఎందుకంటే ఒక చిన్న పిల్లల హృదయాలు, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసేలాగైతే వీడియోని షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ జనరేషన్లో పైసలు లేనిది పని జరగదు. అలాంటిది ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లల్ని పట్టుకొని తిరగని హాస్పిటల్స్ అంటూ ఉండవు. గుండెకు సంబంధించిన హాస్పిటల్ గురించి అయితే నేను చెప్తున్నాను. నా పాపతో నేను అనుభవించిన బాధను ఈ హాస్పిటల్కి వచ్చి నేను రూపాయి ఖర్చు లేకుండా ఆపరేషన్ అయితే చేయించుకొని ఇంటికి వెళ్ళాను. నేను అనుభవించిన బాధను వేరే తల్లిదండ్రులు అనుభవించకుండా ఇక్కడ ఒక హాస్పిటల్ ఉంది అని తెలవడం కోసం నేను ఈ వీడియో తీస్తున్నాను. ప్లీజ్ మన వంతు మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము, ఒక కుటుంబానికి వెలుగునిచ్చిన వాళ్ళం అవుతాము. నాతో పాటు మీరు కూడా ఒక చేయి వేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ స్టేటస్ పెట్టుకొని షేర్ చేయండి. ఎందుకంటే నా కోసం కాదు, కొంతమందికన్నా ఈ హాస్పిటల్ అవసరం ఉంటుందన్న ఉద్దేశంతో నేను వీడియో తీస్తున్నా. నా పాప ఆపరేషన్ చేసిన సిచ్యువేషన్ ఉన్నా కానీ నేను కొంతమందికి ఈ హాస్పిటల్ గురించి తెలవాలి, తెలిస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో అయితే తీస్తున్నా. ఇదైతే ఈ హాస్పిటల్ అయితే హార్ట్కి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే ప్రతిదీ టెస్టుల కాంచెల్లి ఆపరేషన్ వరకు వాళ్ళు ఫ్రీగా చేస్తారు. పేషెంట్ తోటి ఇద్దరు మెంబర్స్ కూడా ఫుడ్, బెడ్ అనేది ఇస్తారు. ఎలాంటి పైసలు అయితే తీసుకోరు. ఒక రూపాయి ఖర్చు కూడా మనకు రాదనమాట. మీకు వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి. ఈ హాస్పిటల్ మాత్రం సిద్దిపేట కొండపాక అనే విలేజ్లో శ్రీ సత్యసాయి సంజీవని హాస్పిటల్ అని అయితే ఉంటుంది. మీలో ఎవరికైనా అవసరం ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు చూపించేదైతే డైనింగ్ హాల్ అనమాట. Food section 24 hours clean and నీట్గా అయితే చేస్తారు. మనం అసలు లక్షలు పెట్టిన హాస్పిటల్లో కూడా ఇంత ఫ్రెష్గా అయితే కనిపించదు. మనం ఎలాంటి రూపాయి పెట్టకుండా ఇలాంటి ఒక హాస్పిటల్ వాళ్ళ కేరింగ్ కూడా అసలు సిస్టర్లదే కానీ డాక్టర్స్దే కానీ ఎంత కేరింగ్గా ఉంటుంది. దాంట్లో పనిచేసే వాళ్ళు కూడా చూస్తున్నారు కదా, ఎక్కడైనా బెడ్ ప్రతిదీ క్లీన్ 24/24 అవర్స్ క్లీన్ చేస్తూనే ఉంటారు, డస్ట్ లేకుండా. అవి చూడండి, మనం ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఇంత బెస్ట్ ఇవ్వరు అనుకుంటా నేను అసలు. అంత బెస్ట్ అనేది అయితే ఉంది. బెడ్స్ కానీ, రూమ్స్ కానీ, డైనింగ్ సెక్షన్ కానీ ప్రతిదీ ఎనీ టైం కూడా వాళ్ళైతే ఫ్రెష్గా చూపిస్తాను. ఒక హార్ట్ పేషెంట్కి అక్కడ ఎన్విరాన్మెంట్ ఎలా ఉండాలో అలా ఉంటుంది. చూడండి, సిస్టర్స్ కూడా చాలా కేరింగ్. పిల్లల్ని ఆపరేషన్ అయిన తర్వాత చేతి పట్టుకొని నడిపిస్తున్నారు వాళ్ళే. మా పాప అయితే ఆపరేషన్ అయిపోయిన తర్వాత అయితే నా దగ్గరకు వచ్చింది ఐసీయూలో నుంచి.
వాళ్ళ కేరింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎంతో కొంతమందికి అవసరం ఉంటుంది కదా, లక్షలు పెట్టుకున్న సెట్ అవ్వనేది సిచ్యువేషన్లో వాళ్ళు ఉంటారు. అందుకోసమనే ఎంతో కొంతమందికి ఈ వీడియో షేర్ అయితే బాగుంటుందనే ఉద్దేశంతో తీస్తున్నా. మా పాప అయితే 5 డేస్ 6 డేస్ తర్వాత ఇలా అయితే ఉంది. వాకింగ్ చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళందరూ ఆపరేషన్ అయిన పిల్లలే. ఎంతో కొంతమందికి తెలవాలనే ఉద్దేశంతో అయితే నేను అంత బాధలో ఉన్నా కానీ నేను అందరి కోసం ఆలోచించి అయితే వీడియో తీస్తున్నాను. మీరు కూడా వీలైనంత వరకు వీడియోని అయితే షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క పిల్లలకి బెడ్డు, ఎంత హాస్పిటల్ నీట్నెస్ చూడండి ఎంత బాగుంటుందో. మనం పైన ఎన్ని లక్షలు పెట్టినా కానీ ఇలాంటి ఎన్విరాన్మెంట్ దొరకని హాస్పిటల్ అంటూ ఉండదు. చిన్న చిన్న పిల్లల నుంచి ఎవరికైనా సరే ఆపరేషన్ అయితే చేస్తారు. మీ కండిషన్ బట్టి డాక్టర్స్ అయితే చెప్తారు. ఎవరికైనా ప్రాబ్లం ఉంటే మాత్రం ఖచ్చితంగా కొండపాక విలేజ్, సిద్దిపేట, శ్రీ సత్యసాయి సంజీవని హాస్పిటల్ని అయితే విజిట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకో నలుగురికి వీడియో రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూసి మీరు షేర్ చేస్తారన్న ఉద్దేశంతో నేనైతే వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఓకేనా, నా వంతు ప్రయత్నంగా నేను చేశాను. మీరు కూడా ఒక చేతేసి ఈ వీడియోని 10 మందికి తెలిసేలాగా అయితే చేయండి. ఎందుకంటే మన వల్ల ఒక కుటుంబంలో వెలుగునిచ్చిన వాళ్ళం అవుతాము. మన వంతు హెల్ప్ మనం చేద్దామని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ మీద ఉన్న అభిమానంతో నేను వీడియో షూట్ చేసి మీ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీ వంతు హెల్ప్ మీరు కూడా నలుగురికి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఒక నలుగురికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుదాము. ఓకేనా friends, thank you for watching. మర్చిపోకండి, ప్రతి ఒక్కరికి వీడియోని అయితే షేర్ చేసి వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా అడ్రస్ కావాలంటే ఇంకా డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నాకైతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రెస్పాన్స్ అవుతాను. ఓకేనా friends, thank you for watching. Bye అండి.